ఎక్స్ మినిస్టర్ జోగి రమేష్ అన్నను అన్యాయంగా, అక్రమంగా లేని కేసుని సృష్టించి, లేని లిక్కర్ అంశాన్ని సృష్టించి, దాన్ని తయారు చేసి, దాన్ని కుక్ చేసి, దాన్ని జోగి రమేష్ అన్న చుట్టూ తిప్పి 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 ఆయన్ని అక్రమంగా అరెస్టు చేసి ఎనభై మూడు రోజులు మరి జైల్లో ఏ విధంగా నిర్బంధించారో రాష్ట్ర ప్రజలందరం కూడా చూసాము. ఇంతటి అన్యాయము, ఇంతటి దుర్మార్గము మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఎక్కడా లేని విధంగా, ఎప్పుడూ లేని విధంగా మరి రాష్ట్రంలో ఏ విధంగా రెడ్ బుక్ అని చెప్పి అరాచకాలు ఏ విధంగా రెడ్ బుక్ పేరుతో మరి ముందుకు తీసుకువెళ్లారో మనం చూసాము. జోగి రమేష్ అన్నని మానసికంగా ఇబ్బంది పెట్టి, కనీసం ఆ టైంలో వాళ్ళ ఫ్యామిలీ అకేషన్స్ కొన్ని ఉన్నా కూడా, అయినా కూడా ఏమాత్రం కూడా లెక్క చేయకుండా మానసిక ఒత్తిడి ఒక జోగి రమేష్ అన్నతో కాదు, ఆఖరికి ఆ టైంలో అరెస్ట్ చేశారు. అక్కడ హెల్త్ చెకప్స్ చేస్తుంటే తన భార్య తన దగ్గరికి వెళ్ళి భర్తను పలకరించుకుందామనేటువంటి ప్రయత్నం చేస్తే కూడా ఆమెను కూడా ఇబ్బంది పెట్టి ఏ విధంగా పోలీసులు, చాలా మంది ఆ వీడియో చూశారు.